భాద్రపద శుద్ధ తదియ కుడుముల తదియ తెలంగాణ ప్రాంతంలో కుడుముల తదియ నోము అంటారు. అసలు తదియ అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతి. ప్రతి నెల రోజు ప్రతి నెల తదియ రోజు ప్రత్యేకంగా అమ్మవారికి పూజ పూజ చేసుకునే విధానం కూడా ఉంది. చాలామంది కూడా చేసుకుంటారు. ఈ భాద్రపద శుద్ధ తదియలో పూజలందుకునే గౌరిని షోడశ గౌరి అంటారు. పదహారు ఉత్తరేణి ఆకుల మీద పసుపు గౌరమ్మను చేసుకొని పూజించి ముత్తైదువకు పదహారు కుడుములు వాయనమిచ్చి కథ చెప్పుకొని పదహారు ఉత్తరేణి ఆకులతో కట్టిన తోరాలు ఒకటి అమ్మవారికి ఇచ్చి ఒకటి ముత్తైదువకు కట్టి మనము కట్టించుకోవాలి. భాద్రపద శుద్ధ తదియ రోజు చేసుకునే ఈ వ్రతం తెలంగాణలో తదియ గౌరమ్మగా మరియు షోడశ గౌరిగా హరితాళిక వ్రతంగా కూడా పిలుస్తారు. కర్ణాటకలో స్వర్ణగౌరిగా ప్రసిద్ధికెక్కింది. కొంతమంది రాత్రి అంతా జాగరణ కూడా చేసి నిలాహారము పాటిస్తారు. పద్ధతుల్లో తేడా ఉన్న అందరూ చేసేది ఆ అమ్మను కొలిచేది సౌభాగ్యాన్ని ఇవ్వమనే. కథలో కూడా మనం వినే విషయం ఒకటే, సౌభాగ్యం కోసం కుటుంబాన్ని చక్కగా చూసుకో చూసుకోవాలంటూ ఉంటుంది. కథలో ముత్తైదువ రూపంలో అమ్మవారు వచ్చి రాజు భార్యను పరీక్షించి తెలుస్తుంది. అత్తాకోడళ్ళు ఎదురెదురు వాయనాలు ఇచ్చుకోవద్దని, మనకు తెలిసిన విద్య పది మందికి చెప్పకుండా దాచుకోవద్దు అని, వేడి పెన్న మీద అట్టు ముక్కను ఉంచడం, ఇలాంటివి ఎన్నో విషయాలు కూడా కథలో భాగంగా మనకు కనబడతాయి. అమ్మవారి పరీక్షకు నెగ్గి అనుగ్రహానికి పాత్రురాలై అన్ని సౌభాగ్యాలను ఎలా ఓపికగా పొందగలిగింది అనే విషయం కూడా కథ నడుస్తూ ఉంటుంది. జగదాంబ అన్ని అనుగ్రహించి ఉత్తరేణి చెట్లలోకి వెళ్లిపోయి మాయమవుతుంది. అందుకే ఉత్తరేణి చెట్లలో అమ్మవారు ఉందని పూజించడం ఆచారంగా వచ్చింది. ఆయుర్వేద పరంగా కూడా ఉత్తరేణి చెట్లు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఎన్నో రకాల వ్యాధులను బయటికి పంపే మార్గాన్ని తెలియజేస్తుంది. అందుకే ఉత్తరేణి చెట్టును అపమార్గ అని సంస్కృతంలో దీనికి పేరు. చరక సంహిత కూడా అపమార్గ తుండులీయం అనే అధ్యాయంతో మొదలవుతుంది అని చెబుతారు. ఇలా పూజలలో దీనిని కూడా భాగం చేస్తే ఆకుల కొరకు చెట్లలో తిరుగుతారు కాబట్టి ఉత్తరేణి చెట్ల నుండి వచ్చే గాలిని పీల్చుకుంటాము. తోరాలు కట్టుకోవడం వల్ల కనీసం ఒక్కరోజైనా అవి మనకు అంటిపెట్టుకొని ఉంటాయి అని ఈ విధంగా పైన చెప్పిన ఆ చెట్లను కాపాడుకుందాము అని మన పెద్దవాళ్ళు ఎంతో దూరదృష్టితో ఆలోచన చేసి ఉంటారు కదా. ఉత్తరేణి చాలా ఆయుర్వేద గుణములతో ఉన్నది. కథ. ఒక రాజుకు ఇద్దరు భార్యలు ఉండేవారు. చిన్న భార్య మీద ప్రేమ ఎక్కువ. చిన్న భార్య మాటలు విని పెద్ద భార్యను ఆ రాజు అడవిలో ఒక చిన్న గుడిసె వేసి అక్కడ ఉంచేవాడు. రాజుకు తెలియకుండా చిన్న భార్య తన సవితికి రోజు ముక్కిపోయిన బియ్యం పంపిస్తూ ఉండేది. ఇలా కాలం గడిచిపోతూ ఉంది. భాద్రపద శుక్ల తదియ రోజు చిన్న భార్య తదియ నోము నోచుకుంటూ ఉండగా ఒక ముదుసలి ముత్తైదువ ఆకలి అంటూ వస్తే, ఇంకా పూజ కాలేదు, బ్రాహ్మణులు భోజనం చేయలేదు అని కసురుకోగా, పండు అయినా ఇవ్వు తల్లి అని ఆకలిగా ఉంది అని అడుగుతుంది ఆ ముసలమ్మ. అది కూడా పట్టించుకోకుండా కసిరి బయటికి పనివాళ్లతో నెట్టించి వేస్తుంది. అంతేకాకుండా బంగారు కంకణాలు ఉన్న చేతికి ఈ ఉత్తరేణి ఆకులతో ఉన్న కంకణం బాలేదు అని విసిరిపడేస్తుంది. ఆ కంకణం వెళ్లి ఎండిపోయిన కాకర చెట్టు మీద పడిపోతుంది. అది మళ్ళీ చిగురిస్తుంది. ఆ అడవిలో పెద్ద భార్య కూడా గౌరీ పూజ చేసుకుంటూ ముత్తైదువ ఎవరైనా వస్తే బావుండు అని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ముసలమ్మ ముత్తైదువుగా ఆకలిగా ఉంది అంటూ వస్తుంది. వచ్చేసరికి సంతోషంతో లోపలికి పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి, రాత్రైంది అవ్వ, ఇక్కడే పడుకో, ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు అని పడుకోమంటుంది. మర్నాడు వెళ్ళమని బలవంతం చేస్తుంది. సరే అని ఆ ముసలమ్మ పడుకుంటుంది. ఓ రాత్రి లేచి నాకు ఆ కడుపు నొప్పిగా ఉంది, శవచానికి వెళ్ళాలి అంటే, బయటికి పోవద్దమ్మా, బయటికి పోతే చీకటి ఉంది బయట, ఇంట్లోనే ఓ మూల వెళ్ళు అని చెప్తుంది. ఇలా నాలుగు జాముల్లో నాలుగు మూలలకు వెళ్తుంది. ఉదయం కాగానే వెళ్ళి వస్తా అని చెప్పి ఆ ముసలమ్మ ఉత్తరేణి చెట్లలోకి వెళ్ళి మాయమవుతుంది. వెంటనే పెద్ద భార్య గుడిసె స్థానంలో పెద్ద బంగళా వస్తుంది. నాలుగు మూలల్లో రత్నాలు, మణులు, బంగారాలు కుప్పలు చూసి వచ్చినది అమ్మవారు అని గ్రహించి కరుణించావా తల్లి అంటూ చాలా సంతోషపడుతుంది. ఒకరోజు రాజు వేటకు వెళ్లి దాహం వేస్తుంది, ఇక్కడ ఏదో భవంతి ఉంది అని వెళ్తే అక్కడ తన పెద్ద భార్యను చూసి ఆశ్చర్యపోయి అక్కడే ఉండిపోతాడు. చిన్న భార్య దగ్గర ఉన్న డబ్బు మొత్తం అంతా అయిపోతుంది. కష్టపడుతూ ఉంటుంది. భర్త జాడ కోసం వెతుకుతూ ఉంటుంది. అడవుల వెంబడబట్టి తిరుగుతూ ఉంటుంది. భార్యతో ఉండడం చూసి నువ్వు చేసుకున్న పుణ్యమేమిటి, పెద్ద భార్యతో ఉండడం చూసి నువ్వు చేసుకున్న పుణ్యమేమిటి, నేను చేసుకున్న పాపం ఏమిటి అని ఏడుస్తుంది. అప్పుడు పెద్ద భార్య, నాకేం తెలుసు, ఉత్తరేణి చెట్లలో అమ్మవారు ఉంది, అడుగుపో అని పంపిస్తుంది. అమ్మవారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే తోవలో కాలుతున్న పెనము, గాలిలో నిల్చున్న రోకళ్ళు, ఛాతికి పంచాంగం అంటుకొని ఉన్న బ్రాహ్మణుడు, గడ్డి తినలేని స్థితిలో ఉన్న ఆవు లేగ కనబడతాయి. మా బ్రతుకులు ఇలా ఎందుకు ఉన్నాయో అడిగిరా, నీకు అమ్మవారు కనిపిస్తే అని వాళ్ళు చెప్తారు.
అవి చెబుతాయి. చివరకు ఒక గుడి కనబడితే నెత్తి కొట్టుకుంటూ రక్త ప్రవాహారాలు కారుస్తూ లెక్క చేయకుండా అమ్మవారిని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలుకుతుంది, నీవు ఇంటికి ఆకలితో వచ్చిన వారిని అన్నం పెట్టకుండా బయటికి గెంటేశావు. అదే నీ సవితి ఉన్నదానిలో కడుపు నిండా భోజనం పెట్టింది అని విని, అయ్యో వచ్చింది అమ్మవారా, ఎంత తప్పు చేశాను అని కుమిలిపోతూ ఉంటుంది. తోవలో నాకు కనబడ్డ వాటి గురించి కూడా అడుగుతాను అని అడుగుతుంది అమ్మవారిని. అన్నీ తెలిసిన బ్రాహ్మణుడు ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా స్వార్థంతో బతికాడు కాబట్టి అలా రొమ్ముకు పంచాంగం అతుక్కొని పుట్టాడు అని చెప్తుంది అమ్మవారు. ఆ ఆవు దూడ సంగతి ఏమిటి అని అడుగుతుంది. అత్త ఆవుకు మేత వేశావా అంటే కోడలు బద్ధకంతో వేశాను అని చెప్పేదట. అత్త వెళ్ళి చూసేది కాదు, కోడలు వేయకపోయేది. అందుకే ఈ జన్మలో ఆవు లేగగా పుట్టి ఎదురుగా గడ్డి ఉన్నా తినలేని స్థితిలో అవి ఉన్నాయి అని చెప్తుంది అమ్మవారు. రోకళ్ళు పని అయ్యాక పండబెట్టకుండా నిల్చోబెట్టి ఉంచారు గాలిలో, అందుకే నిలబడ్డ రోకలుగా పుట్టారు వాళ్ళు అని చెప్తుంది అమ్మవారు. అట్లు పోసాక చిన్న అట్టు ముక్కైనా పెనం మీద పెట్టకుండా ఖాళీ పెనం అలాగే ఉంచేవారు. అందుకే కాలుతున్న పెనమై పెనంగా పుట్టారు అని చెప్తుంది. ఈ విషయాలు విన్న వాళ్లకు చెప్పుకుంటూ తిరిగి సవితి దగ్గరకు వచ్చి భర్తతో కలిసి మళ్లీ నోము నొచ్చుకొని అందరూ కలిసి సుఖంగా ఉంటారు. ఇది కథ. ఇది తదియ నోము కథ. తెలంగాణ ప్రాంతంలో ఈ కథ చెప్పుకొని కథాక్షతలు తల మీద వేసుకుంటారు. ఇందులో గమనించాల్సింది, ఆకలితో వచ్చిన వారికి ఊరికే పంపకూడదు అని దీని సారాంశం. అందుకే ఉత్తరేణి అంటే భగవత్ స్వరూపంగా భావించి దాని విలువ తెలుసుకొని ఆ చెట్లను కాపాడుకోవాలి అని అర్థం.
ఈ కథను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము, కావాలి అంటే చదువుకొని కూడా చేసుకోవచ్చు.